దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. సాధారణంగా మన జీవితం ఎప్పుడైతే సాఫీగా సాగదో మనకు నిరాశ వచ్చేస్తుంటది. మనం ఏదైతే కావాలని కోరుకుంటామో, పొందుకోవాలని అనుకుంటామో, మనం కాకుండా ఇతరులు అది పొందుకున్నప్పుడు, అది మనం చూసినప్పుడు మనకి ఎంతో మరి నిరాశ అనేది వస్తుంటది. మనుషులు మన పట్ల న్యాయంగా ప్రవర్తించరు. వారు మన తోటి వారు కావచ్చు, మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన నేబర్స్ కావచ్చు. కానీ దేవుడు ఆ రీతిగా ప్రవర్తించడు. ఆయన న్యాయస్థుడు, అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన మన క్రియలను మర్చిపోడు, మనం చేసినటువంటి కార్యాలను మర్చిపోడు, మన ప్రేమను మర్చిపోడు. మనం ఇతరులకు ఆయన ప్రేమను బట్టి చేసిన ఉపకారము, సహాయము కూడా ఆయన మర్చిపోడు. ఒకరోజు మనం అనుకుంటుంటాము, అందరూ మనల్ని మర్చిపోయారు, ఎవ్వరు మనల్ని గుర్తుంచుకోవటం లేదు, మనల్ని ఎవరు జ్ఞాపకం చేసుకోవటం లేదు అని అలసిపోయిన స్థితిలో ఉంటాము. దేవుణ్ణి అడిగి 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 ఆ జవాబు రాక అలసిన పరిస్థితుల్లో ఉంటాము. మన పరిస్థితులు మారడం లేదు. ఎంత అడిగినా కూడా దేవుడు దానికి జవాబు ఇవ్వడం లేదు. అలానే మనం ఎంతో నమ్మకంగా దేవునికి ప్రార్థిస్తున్నాము, దేవుని పనులలో మనం పాలుపంపులు పొందుతున్నాము, ఆయనకి ఇవ్వాల్సినటువంటి దశమ భాగాన్ని ఇస్తున్నాము, ఇతరులను దేవుని ప్రేమను బట్టి ప్రేమిస్తున్నాము, దేవుని యొక్క చిత్తానికి మనం లోబడుతున్నాము. అయినా సరే మన ప్రార్థనలకు మాత్రం జవాబు రావడం లేదు. ఆ విషయంలో మనం ఎంతగానో అలసిన స్థితిలో ఉంటుంటాము. నిరాశ చెందటం అనేది చాలా సులువు. ముఖ్యంగా చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నాం కాబట్టి మనలను మరి చాలా మంది చిన్న చూపు చూసేవారు ఉంటారు. కానీ దేవుడు మన పట్ల అన్యాయంగా ఆయన మరి ప్రవర్తించటం లేదు. ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయాన్ని జరిగించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని చూస్తున్నాడు, మన యొక్క మరి పరిస్థితిని కూడా ఆయన చూస్తున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని మర్చిపోడు, మనల్ని ఆయన చిన్న చూపు కూడా చూడడు. దానికి బదులుగా మనల్ని ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడు అంటే, మరి మన కొరకు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించేంతగా ప్రేమించాడు. మరి ఆయన మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మనల్ని గమనిస్తూనే ఉంటారు. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. ఆయన కనుదృష్టికి మరుగైనది ఏమీ లేదు. మనల్ని ఎల్లప్పుడూ కూడా ఆయన చూస్తూనే ఉంటాడు. మనకున్నటువంటి విధేయతను బట్టి, మనం ఎప్పుడైతే ఆయన యందు విధేయత చూపుతున్నామో మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు. మరి ఆయనకున్న మనము ఆయన ఎడల చూపిస్తున్న విశ్వాసాన్ని బట్టి మనల్ని ఎంతో సంతోషించే దేవుడుగా ఉన్నాడు. మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన మన పక్షాన ఉన్న దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయనను నమ్మాలి, మనం స్తుతించాలి, ఆయనకు విధేయత చూపాలి. మన జీవితంలో న్యాయం జరగడం లేదని, ప్రార్థనలకు జవాబు రావడం లేదని మనము నిరాశ పడకూడదని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే విశ్వాసం చేతను ఓర్పు చేతను మనము వాగ్దానములను స్వతంత్రించుకుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరగాలి అన్నా, మన ప్రార్థనలకు జవాబులు రావాలి అన్నా మనము సంపూర్ణ విశ్వాసం ఉంచాలి, ఓర్పు కూడా మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. అంతేకాని ఆ వాగ్దానాన్ని తిరిగి తీసుకోడు, అలానే వాగ్దానాన్ని మరచిపోడు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడుగా ఆయన ఉన్నాడు. మనము మాట్లాడే ప్రతి మాటలో, మనం చేసే ప్రతి పనిలో మనం దేవునికి నమ్మకంగా ఉండాలి. మనుషులు మనల్ని నిరాశపరచవచ్చు, మన పట్ల వారు అన్యాయంగా ప్రవర్తించవచ్చు, కానీ మన పరలోకపు తండ్రి ఒక్కడే మన పట్ల న్యాయంగా ప్రవర్తిస్తాడు. అన్యాయం ఎప్పుడూ ఆయన చేయడు. మన ఉపకారాన్ని ఆయన దృష్టిలో ఉంచుకుంటాడు, మనం చేసే సహాయాన్ని ఆయన దృష్టిలో ఉంచుకుంటాడు, మనం ఆయన పట్ల చూపే ప్రేమను ఆయన దృష్టిలో ఉంచుకుంటాడు. వాటన్నిటికీ తగినటువంటి ప్రతిఫలాన్ని తన సమయంలో మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీరు ఒకవేళ నా పట్ల అన్యాయం జరుగుతున్నది, దేవుడు చూడడం లేదు, ఈ అన్యాయాన్ని దేవుడు ఎదిరించటం లేదు, నా జీవితంలో న్యాయమును జరిగించటం లేదు అని ఏ విషయంలో మీరు అన్యాయము జరుగుతున్నదని ఫీల్ అవుతున్నారు, దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితుల్లోనికి దిగి వస్తాడు. ఏ విషయంలో అన్యాయం జరుగుతుంది అనుకుంటారు, న్యాయాధిపతి అయిన దేవుడు ఆ పరిస్థితుల్లో తనదైన టైంలో ఖచ్చితంగా మీ పట్ల మరి మీ పక్షాన న్యాయాన్ని జరిగిస్తాడు, మీ పక్షాన నిలబడతాడు. ఎందుకంటే యుద్ధము యెహోవాదే. యేసు ప్రభువుల వారు మరి న్యాయమును జరిగించే దేవుడుగా ఉన్నాడు. సో ఆయన అన్యాయంగా మన కొరకు మరి సిలువలో మరణించాడు, మన పక్షాన, మనకు బదులుగా. అంతేకాని మనకు మాత్రము అన్యాయం జరిగించే దేవుడు కాదు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన చెంతకు వద్దాము, ప్రార్థన చేద్దాము.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఏ విషయంలో ప్రభువా వారు ఫీల్ అవుతున్నారో నా పట్ల అన్యాయం జరుగుతున్నది అని, కానీ మీరైతే న్యాయాన్ని జరిగించే దేవుడవుగా, నువ్వు న్యాయస్థుడవుగా, నువ్వు అన్యాయస్తుడవు కాని దేవుడవుగా ఉన్నావు కాబట్టి వారి పరిస్థితుల్లో మీరు కలగజేసుకొని న్యాయం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.